శ్రీ పరాశర భట్టర్ అనేటువంటి మహానుభావులు, అయ్యా మాకు ఆండాళ్ తల్లి గురించి ఏదైనా ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకాన్ని అందించండి అంటే, ఇప్పుడు మనం ప్రార్థన చేసినటువంటి నీళాతుంగ స్తనగిరితటి అనేటువంటి శ్లోకాన్ని అందించారనమాట. అంటే సాక్షాత్తు భూదేవి అంశ అయినటువంటి ఆండాళ్ తల్లి ఈ లోకంలోకి వచ్చి ఆ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి పరమాత్మని నిద్రలేపినట్లుగా, అది నిజమైన నిద్ర కాదు, అంటే ఒక్కసారి నాయనా నువ్వు ఈ లోకంలోకి ఎందుకు వచ్చావు, నీ పనిని మర్చిపోయి ఇలా విశ్రాంతి తీసుకుంటే ఎలాగా అన్నట్లుగా ఆవిడ అతన్ని నిద్రలేపి తాను ముడిచి విడిచినటువంటి మాలికలతోటి అతన్ని బంధించి ఆయన పరంగా అందమైనటువంటి రెండు మాలికలు సమర్పించింది. రెండు దండలు. ఒకటి అన్నవయల్ పుదువై ఆండాళ్ళ రంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం నిసయాల్ పాడి కొడుతాళ్ నప్పామాలై పూమాలై చొల్లు సూడి కొడుத்த సుడర్కొడియే తొల్పావై పాడి అరుళవల్ల పల్వళయ్యాయ్ నాడిని వెంగడవర్కెన్నై విధి ఎన్న ఇమ్మత్తం నాంకడవా వన్నమే నల్గు. ఉయ్యకొండారనేటువంటి మహానుభావులు ఈ తనియన్లను రచించారనమాట. ఏమిటంటే ఈవిడ ఒక బంగారు తీగ లాంటిది ఆండాళ్ తల్లి. ఆవిడ రెండు మాలికలు సమర్పించింది. పామాల అంటే పాసురములు, 30 పాసురములని. పాసురము అంటే తెలుగులో మనం పద్యం, సంస్కృతంలో శ్లోకం అన్నట్లుగా తమిళంలో పాసురము అంటాం అన్నమాట. అలా 30 రోజులకి 30 పాసురాల మాలికని సమర్పించింది. తాను ముడిచి విడిచినటువంటి దండను కూడా సమర్పించింది. అమ్మ బంగారు బొమ్మలాంటి ఆండాళ్ తల్లి, నువ్వు ఆ కామదేవుణ్ణి ప్రార్థించి నన్ను శ్రీ వెంకటేశ్వరునితో చేర్చవలసినది, అంటే ఆ రంగనాథుణ్ణి నాకు పతిగా చేయవలసినది, ఆ శ్రీకృష్ణ పరమాత్మను నన్ను భర్తగా చేయవలసినది. అంటే ఈ మూడిటికి అటు శ్రీరంగడైనా అటు వెంకటేశ్వరుడైనా ఇటు శ్రీకృష్ణుడైనా ఒకటే శ్రీమన్నారాయణ తత్వము అనేటువంటి విషయాన్ని చెప్పావే, దానిని మేము నిత్యం అనుసరించి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇవాల్టి పాసురంలో అవతారికలో చెప్తూ మనం పాసురంలోకి ప్రవేశించే ముందు అమ్మ ఎక్కడ అవతరించింది? విల్లిపుత్తూరులో అవతరించింది. తమిళనాడులో విల్లిపుత్తూరు చాలా ప్రసిద్ధమైనటువంటి దివ్య క్షేత్రము. అక్కడ ఉండేటువంటి గోపురం కూడా తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఆధికారికమైనటువంటి చిహ్నంగా పెట్టుకున్నారు. అంత ఎత్తైనటువంటి గోపురం వటపత్రసాయి రంగమన్నార్ కోవిల. ఆ కోవెల కంటే కూడా పెద్ద కోవెల ఆండాళ్ తల్లి వెలిసినటువంటి కోవెల. అందులో ముగ్గురు ఒక చేర్తి అంటారు దాన్ని. అంటే మధ్యలో స్వామి, ఒకవైపు గోదాదేవి, ఒకవైపు గరుడాళ్వారు వేంచేసి ఉంటారు. ఇక్కడ మనకి హైదరాబాదు ప్రాంతాల్లో ఎదులాబాద్ అనేటువంటి ఒక దివ్యక్షేత్రం ఉంది. అక్కడ కూడా ఇలాగే స్వామి, అమ్మ, మామగారు అనమాట. గరుత్మంతుడు అంటే పెరియాళ్వారు అంశగా వచ్చారు. మామగారితోటి అల్లుడు కూతురు వేంచేసి ఉన్నటువంటి అద్భుతమైన దృశ్యం. ఎందుకు విల్లిపుత్తూరు అని పేరు వచ్చిందండి? మనకి దీన్ని మల్లినాడు అని కూడా అంటారు ఈ ప్రాంతాన్ని. మల్లి అనేటువంటి రాణి పరిపాలించింది కాబట్టి. ఇద్దరు కొడుకులు, అందులో విల్లి ఖండన్ అనేటువంటి ఇద్దరు కుమారులు వేటకెళ్ళినప్పుడు ఆ ఖండన్ వేటకు వెళ్ళి వెళ్ళి ఒక పులి చేతిలో పాపం అకస్మాత్తుగా మరణిస్తాడు. అతన్ని వెతుక్కుంటూ ఈ అన్నగారు బయలుదేరి వెళ్ళి అలసిపోయి నిద్రపోతే ఒక కల వచ్చి ఆ కలలో నేను బలాని పుట్టలో కింద వేంచేసి ఉన్నాను, నన్ను నువ్వు రాజ సహాయంతో పునరుద్ధరించి ఆలయ గోపురాదులన్నీ నిర్మించమని రాజు ఆజ్ఞాపిస్తే అప్పుడు ఆ విల్లి అనే ఆయన పేరు విల్లి ధనుష్మాన్, అందుకని సంస్కృతంలో ధన్వినవ్యపురం అంటారు, తమిళంలో విల్లి పుత్తూరు అని అంటారనమాట. పుట్టలో నుంచి బయటకు వచ్చిన స్వామి కాబట్టి పుత్తూరు, ఆ ఊరికి పుత్తూరు అనేటువంటి పేరు వచ్చింది. అక్కడ వెలిసినటువంటి తల్లి ఆవిడ ఈ లోకాన్ని అంతటినీ కూడా ఎలాగైనా బాగు చేయాలి, జీవుల్ని ఉజ్జీవింప చేయాలి అని ఒక దివ్యమైనటువంటి భావనతోటి మనకి ఈ పాసురాలని అందించింది. ఏ పాసురంకి ఆ పాసురమే ఒక రసగుళికలాగా మనకి.